ఈ వీడియో వచ్చేసి హౌస్లో ఆల్రెడీ మీరు రెండు టాస్కులు చూసేస్తారు. ఒకటి గోలీ సోడా టాస్క్, రెండు మనకి ఏదైతే నిన్న స్టిక్ చేయాలని చెప్పేసి జరిగింది కదా ఆ టాస్క్. మొత్తానికి మీరు 2-3 టాస్క్లు అయితే చూసేసారు. ఇక్కడ ఇంకో టాస్క్ అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చే టాస్క్లు ఏంటి అంటే, ఒకటి మడ్ టాస్క్, మీరు ప్రోమోలో చూసినట్టు ఫ్లాగ్స్ స్టిక్ చేయాలి. ఇంకో టాస్క్ వచ్చేసి వాటర్ టాస్క్. అదేం టాస్క్ అంటే అది కూడా లైక్ నోట్లో వాటర్ వేసుకొని ఎక్కువ దూరం ఎవరైతే ఉమ్ముతారో, I mean ఎక్కువ దూరం ఉఫ్ అని ఊపుతారో వాళ్ళు గెలిచినట్టు. సో ఈ రెండు టాస్కులు జరిగాయి. ఈ రెండు టాస్కుల వల్ల ఏ టీంలు గెలిచాయి, ఈ రెండు టాస్కులు అయిపోయిన తర్వాత ఎవరు కెప్టెన్సీ కంటెండర్స్ అయ్యారో ఆ ఇద్దరు ఎవరు అనేది కూడా చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ అయితే కంపల్సరీ చెయ్యండి, ఎందుకంటే మన వీడియో వర్త్ ఉండాలి. మీ నా వీడియోకి మీ లైక్కి రెండు వర్త్ అవ్వాలి. సో వీడియోకి లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000, welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి అసలు థర్డ్ టాస్క్ ఫోర్త్ టాస్క్ ఏంటి. థర్డ్ టాస్క్ వచ్చేసి మడ్ టాస్క్. మడ్ టాస్క్ అంటే దీంట్లో మీరు ఆల్రెడీ చూసినట్టు ప్రోమోలో వచ్చినట్టు బ్లూ టీం నుంచి రెడ్ టీం నుంచి ఇద్దరు ఇద్దరు వస్తారు. ఆ బురదలో కొట్లాడతారు. ఆ బురదలో ఉన్న కొన్ని కొన్ని ఫ్లాగ్స్ ఉంటాయి. దాంట్లో blue flags and red flags and దాంట్లో మిడిల్లో మళ్ళీ ఎల్లో ఫ్లాగ్స్ ఉంటాయి. ఆ ఎల్లో ఎల్లో ఫ్లాగ్స్ ఏంటంటే అవి మెయిన్ ఎక్కువ పాయింట్స్ వచ్చే ఫ్లాగ్స్. బ్లూ ఫ్లాగ్స్ అనేది తక్కువ పాయింట్స్ ఉండే flags. Same like red yellow same అట్లే. ఎవరైతే ఇద్దరిద్దరు ఉంటారో వాళ్ళు వాళ్ళ ఫ్లాగ్స్ని ఎక్కువ కలెక్ట్ చేసుకొని దాంట్లో వేసుకుంటారో వాళ్ళు విన్ అయినట్టు. సో ఇక్కడ డిమోన్ గౌరవ్ బ్లూ టీం నుంచి అండ్ ఇమాన్యుయల్ కళ్యాణ్ వచ్చేసి రెడ్ టీం నుంచి పార్టిసిపేట్ చేస్తారు. సో ఇక్కడ మొత్తానికి ఫుల్ ఫైట్ జరుగుతుంది. ఫుల్ అంటే ఫుల్. ఎప్పుడైతే మనం సీజన్ 7లో లైక్ ఇట్లా బెల్ట్తో టేస్టీ తేజ ఇట్లా కొడతా ఉంటాడో ఆపుతూ ఉంటారో ఎట్లయితే టాస్క్ జరుగుతుందో సేమ్ లైక్ ఇప్పుడు బురద టాస్క్ కూడా అంతే. ఫుల్ మస్తు ఫైర్ జరుగుతుంది ఇద్దరి మధ్యలో. ఇమాన్యుయల్ కళ్యాణ్ రెడ్ టీం నుంచి, గౌరవ్ అండ్ మన డిమోన్ పవన్ బ్లూ టీం నుంచి. ఓవరాల్గా ఇక్కడ ఎవరు విన్ అవుతారనే టాస్క్ బ్లూ టీం నుంచి డిమోన్ పవన్ గౌరవ్ ఇద్దరు కలిసి విన్ చేపిస్తారు. ఫుల్ అంటే ఫుల్ ఎనర్జెటిక్ అండ్ అసలు ఇంకా తగ్గకుండా వన్ సైడెడ్ వార్ అన్నట్లు డిమోన్ పవన్ అండ్ గౌరవ్ ఇచ్చేస్తారు ఇమాన్యుయల్కి కళ్యాణ్కి. సో ఈ టాస్క్లో ఓవరాల్గా ఘన విజయం సాధించింది థర్డ్ టాస్క్ వచ్చేసి blue team Gaurav and <clears throat> Demon Pavan. So blue team third task win అవుతుంది. దీని తర్వాత మళ్ళీ ఈ ఇంద్రజిత్ కామ్జిత్ అని చెప్పేసి ఇద్దరు వైల్డ్ ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి ఒకరిని ఎలిమినేట్ చేసినట్టు ప్రాంక్ చేసి తర్వాత మళ్ళీ ఆయిషా గారిది ఒక పర్సనల్ హెల్త్ ఇష్యూ వల్ల తను వాకౌట్ అయిపోవడం ఇవన్నీ జరుగుతాయి గ్యాప్లో. దీని తర్వాత మళ్ళీ ఇంకో టాస్క్ జరుగుతుంది, same like fourth task. Fourth task వచ్చేసి మనకి వాటర్ ఉంటుంది. రెడ్ టీము బ్లూ టీంకి ఇద్దరికి వాటర్ ఇస్తారు. వాటర్ ఎవరైతే ఎక్కువ నోట్లు వేసుకొని అని ఉమ్ముతారో ఆ ఉమ్మిన <clears throat> వాళ్ళ ఎక్కువ దూరం ఎవరు ఉమ్ముతారో వాళ్ళు విన్ అయినట్టు. సో ఇక్కడ కూడా సేమ్ ఆయిషా ఆయిషా, మన డిమోన్ పవన్, మనకి ఇంకా ఎవరైతే ఉన్నారో బ్లూ టీం నుంచి ఫోర్త్ టాస్క్ కూడా బ్లూ టీమే విన్ అవుతుంది. ఓవరాల్గా third task, fourth task, first task, second task red team win అవుతుంది, తను లీడ్లో ఉంటుందని చెప్పుకోవచ్చు అనుకోవచ్చు. But third task, fourth task వచ్చేసి మనకి బ్లూ టీమ్ విన్ అవుతుంది. Mud task and water task ఎవరు ఎక్కువ దూరం ఉమ్ముతారో వాళ్ళకే ఫోర్త్ టాస్క్ విన్ అయినట్టు. సో అలా ఫోర్త్ టాస్క్ బ్లూ టీమే విన్ అవుతుంది. ఫోర్త్ టాస్క్ విన్ అయిన తర్వాత మనీ రావు అని చెప్పేసి నాకు తెలిసింది. మనీ రావు, పనిష్మెంట్ మాత్రమే వస్తుందని చెప్పేసి విన్నా. సో చూద్దాం ఎంతవరకు ఏంటనేది. సో ఓవరాల్గా ఈరోజు వచ్చే ఎపిసోడ్లో <clears throat> 3-4 ట్విస్టులు ఉన్నాయి, ఎలిమినేషన్ ఉంది, గెస్టులు వచ్చినారు, ఆయిషా పర్సనల్ ఎవిక్షన్ అవుతుంది. అండ్ ఇద్దరు కంటెస్టెంట్ల గురించి మాట్లాడలేదు కదా, ఇద్దరు కంటెస్టెంట్లు అయితే కెప్టెన్సీ కంటెండర్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు ఎవరు అంటే తనుజ అండ్ రీతు. రీతుకు ఒక టాస్క్ వస్తుంది పర్సనల్గా. తను తన టీం లీడర్ అయిన రెడ్ టీమ్ మాధురి గారి ఫోటో మీద you are killed అని చెప్పేసి ఒక టాస్క్ ఇస్తాడు రీతుకి. మాధురి గారి ఫోటో మీద you are finished kill అని చెప్పేసి రాయాలి రెడ్ మార్కర్తో. సో అలా తను రాస్తుంది సక్సెస్ఫుల్గా ఆ టాస్క్ కంప్లీట్ చేసినందుకు. ఆ టాస్క్ కంప్లీట్ చేస్తే బిగ్ బాస్ తనకి ఇచ్చే ఆఫర్, నువ్వు ఈ వీక్ కెప్టెన్సీ కంటెండర్ అవుతావు అని చెప్పేసి రీతుకు ఒక టాస్క్ ఇస్తాడు. సో ఆ టాస్క్ కంప్లీట్ చేసి మాధురి గారు you are killed అని చెప్పేసి రాయగానే రీతు అలా ఆ టాస్క్ కంప్లీట్ చేసి సెలెక్ట్ అయిపోతుంది. ఇంకో పర్సన్ ఎవరు అంటూ తనుజ. తనుజ మనం తమిళ చూసినట్టు సెల్ఫిష్ ఎందుకన్నామంటే తను నిన్న దొంగతనం చేసిన డబ్బులు ఎవరితో షేర్ చేసుకోదు, షేర్ చేసుకోకుండా తన దగ్గర పెట్టుకొని ఓవరాల్గా ఆ టాస్క్ కంప్లీట్ అయ్యేసరికి ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే వాళ్ళు సెలెక్ట్ అయిపోతారు కెప్టెన్సీ కంటెండర్స్ అనేది మీరు ఆల్రెడీ ఫస్టే విన్నారు. సో అలా ఎక్కువ 7500 మనీ అనేది తనుజ దగ్గర ఉండడం వల్ల తనుజ అనేది సెకండ్ కెప్టెన్సీ కంటెండర్ అవుతుంది. సో ఓవరాల్గా రీతు అండ్ తనుజ ఇద్దరు కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. ఇది ఈరోజు ఎపిసోడ్లో చూసేదే. అండ్ ఓవరాల్గా ఈ ఇంద్రజిత్ అండ్ కామ్జిత్ వచ్చి కొన్ని టాస్కులు పెడతారు కెప్టెన్సీ కంటెండర్స్కి. అది మనకి ఈ రోజు ఎపిసోడ్లో రాకపోవచ్చు, రేపు వస్తుంది. సో వెయిట్ చేయండి. ఫుల్ అప్డేట్స్ మనం పిన్ టు పిన్ మన Instagram channel and YouTube channel upload చేస్తూ ఉంటాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తనుజ రీతు కెప్టెన్సీ కంటెండర్ వల్ల మీరు ఏమనుకుంటా ఉన్నారు, అసలు ఎవరైతే బాగుంటుంది ఈ వీక్ కెప్టెన్ అని మీరు అనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఎలిమినేషన్ కూడా ఎవరైతే బాగుంటుంది అనుకున్నారో కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much.